ఇతరులు ప్రాబ్లమ్స్ మీకు చెప్పుకోవడానికి వచ్చినప్పుడు మీరు చెప్తే, మీకు చెప్పడం వల్ల వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏం పరిష్కారం కావండి. అలాగే మీరేమి పరిష్కార మార్గాలు చూపిస్తారని నమ్మకంతో మీకు వాళ్ళు ఏం చెప్పరండి. ఒక అభయహస్తం, ఒక అద్భుతమైన మెడికేటెడ్ ఔషధం, ఒక భుజం అన్నమాట. మే హోనా అనే ఫీలింగు, నేనున్నాననే భావం, I'm there అనే భావం, నేను నా స్లోగన్ అండి అది. ఎవరైనా వచ్చి మీకు ఒక సమస్య చెప్తున్నారంటే అర్థం ఏంటంటే మిమ్మల్ని కూడా ఒక విధంగా ఒక భరోసాలా ఫీల్ అవుతున్నారు. అది మీరు ఏదో ప్రాబ్లం సాల్వ్ చేసి పెట్టేస్తారని పోటుగాడనో, మీకు చెప్తే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని వాళ్ళు నమ్మో మీకు చెప్పడం లేదండి. ఒక సాంత్వన, ఒక అద్భుతమైన మెడిసిన్, ఒక కంఫర్ట్నెస్, ఒక హోపు. వాళ్ళ మనసులోని బాధలు అలా చెప్పుకున్నప్పుడు మీరు చెయ్యూతిచ్చిన ఇండైరెక్ట్గా మనస్ఫూర్తిగా వాళ్ళు ఎమోషనల్గా అటాచ్ అయ్యి ఇండైరెక్ట్గా, అంటే ఫిజికల్గా కాదు సైకలాజికల్గా మీ భుజం మీద వాళ్ళు ఇలాగ తల పెట్టుకుని ఉన్నట్టు, మీరు తల నిమ్మరినట్టు, వాళ్ళు వచ్చి మీ భుజం మీద పెట్టినట్టుగా జగన్లాగా మీరేమి ముద్దులు గిద్దులు ఏం పెట్టక్కర్లేదు. వాళ్ళు అక్కడే ఉంటారు, మీరు ఎక్కడే ఉంటారు. మీరు ఓపికతో విన్నారంటే ఇండైరెక్ట్గా వాళ్ళు మీ భుజం మీద చేయి పెట్టి భరోసా ఇచ్చినట్టు, మీరు తల నిమురుతున్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతారనమాట. మానసికంగా సాంత్వనకు గురవుతారు. హీలింగ్ అంటాం కదా, హీలింగ్ అనమాట. ఆ హీలింగ్ ఎప్పుడు వస్తుంది? Psychologist దగ్గరికి వెళ్ళి ఒక గంట 50 నిమిషాలు తన ప్రాబ్లం అంతా చెప్పుకున్న వెంటనే Psychologist ట్రీట్మెంట్ ఇచ్చేసాడని కాదండి. అది తన మనసులోని బాధలన్నీ చెప్పుకోవడానికి ఒక యాక్సిస్ కావాలి, ఒక అవుట్లెట్ కావాలి, ఒక అవుట్కమ్ కావాలి. అది కుటుంబ సభ్యులు, బంధువులు, ఫ్రెండ్స్, బాసు, సబార్డినేట్స్, కొలీగ్స్, పొరుగింటోడు, ఎదురింటోడు, చర్చిలో ఫాదరు, గుళ్ళో పూజారి గారు, జ్యోతిష్యుడు, సిద్ధాంతం, చాలా చోట్ల చాలా విధాలుగా వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పేసుకుంటారు. చూసుకోండి కావాల్సి ఉంటే అవన్నీ వాడు సాల్వ్ చేసేస్తాడు అన్నట్టు అర్థం కాదు, సాల్వ్ చేస్తాడని కాదు అది. అలా చెప్పుకున్న వెంటనే ఒక నెగిటివ్ వైబ్రేషన్ బాడీలోంచి పోతుందండి. ఆటోమేటిక్గా తెలియకుండా ఒక కెమికల్స్ డైనోట్ అయిపోతాయి. తెలియకుండా వాళ్ళకి ఏమవుతుందంటే మనస్సు తేలిక పడుతుంది, మనశ్శాంతి లభిస్తుంది, మనసులో ఉన్న దిగులంతా భారమంతా దిగిపోయిన ఫీల్ అవుతుంది. ఇది టెక్నికల్గా సైకాలజీ కౌన్సిలింగ్, క్రైసిస్ ఇంటర్వెన్షన్, హీలింగ్లలో వాడే పదాలు కావచ్చు, మామూలు లాంగ్వేజ్లో చెప్తున్నాను అవుతుంది.
ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఎవరన్నా ప్రాబ్లం చెప్పినప్పుడు మీరు వింటూ ఉంటే వాళ్ళు సాంత్వనకు గురవుతారు, భారం దింపుకుంటారు. అయితే విన్న వాళ్ళకి భారం పెరుగుతుంది, మర్చిపోకండి. ఎవరు ప్రాబ్లమ్స్ చెప్పుకున్నారో వాళ్ళ ప్రాబ్లమ్ సగం తగ్గిపోతుంది, భారం. విన్న వాళ్ళకి భారం పెరుగుతుంది. ఆ భారాన్ని వాళ్ళు మొయ్యలేకపోతే మాలాంటి వాళ్ళు Psychologist లు మోస్తారు. మొయ్యగలిగితే అంతకు మించిన నేనున్నాననే భావం మీ కుటుంబ సభ్యులకి, ఫ్రెండ్స్కి, బంధువులకి, చుట్టాలకి, ఫ్రెండ్స్కి, అన్నోను నాన్ను ఎవరికి లేదండి. అది భరోసా అనమాట. అది వీళ్ళు బాధను దింపుకుంటున్నారు. అందుచేత ఈ సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ, హిప్నోథెరపీలో వాళ్ళంతా చెప్పుతూ ఉంటే వాళ్ళు బయటకు వచ్చేస్తుంటే, ఎమోషన్స్ అన్నీ వచ్చేస్తుంటే అలాగా కన్నీళ్ళు కారుతారు, కార్చనివ్వండి, ఏడవండి, అదేంటి అలాగే ఏడుతున్నారు, చిన్నపిల్లలు అలాగే ఏడుతున్నారు అలా అనకూడదండి. ఆడవాళ్ళు అలాగే ఏడుతున్నారంటే చిన్నపిల్లలు అలాగే ఏడుతున్నారు అలా అనకూడదు. వాళ్ళు ఏడ్చినప్పుడు drain out chemicals, weeping, weeping. Express emotional therapy నాకు సీడీ ఉంది, 25-30 ఏళ్ళ క్రితం తయారు చేసింది. ఆ సీడీలో నేను ఆ 2 గంటలు అరగంట తీరి ఉంటుంది. ఎందుకు ఎక్స్ప్రెషన్ అంటే ఏంటి, అరగంట కళ్ళు మూసుకుని వినేది కాదు అది. నేను ఏడిపిస్తూ ఉంటాను నా మాటల ద్వారా, వాళ్ళు ఏడుస్తూ ఉంటారు అనమాట. సో ఎవరైనా సరే వాళ్ళు బాధలు చెప్పుకోవడానికి వస్తే మీరు వినగలిగితే వినండి, వినలేకపోతే Psychologist లు రెఫర్ చేయండి. వినగలిగితే వాళ్ళకి సాంత్వన కుదురుతుంది, బరువు తగ్గుతుంది. మీరు ఏమి సలహాలు ఇచ్చేక్కర్లేదు, వాళ్ళు మార్చక్కర్లేదు, ఆటోమేటిక్గా వాళ్ళే కొంత ఫీలింగ్ గుడ్ ఫ్యాక్టర్ వస్తుందన్నమాట. ఇవ్వగలిగినా హెల్ప్ చేయగలిగితే మరీ మంచిది, అది హెల్పింగ్ హ్యాండ్ అంటాం అది. సో ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మంది చేయించండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఇంకా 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 మంచి మంచి వీడియోలు మీకు పెడతాను. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంతిగా నమస్తే.